బ్రో, రీసెంట్గా చూసినామంటే, అంటే ఇది ఎందుకు చేస్తున్నారో ఏంటో తెలియదు కానీ చాలామంది ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఒకరినొకరు తిట్టుకోవడం కానీ, లేదంటే డివోర్స్కి వెళ్ళడం కానీ, సరే ఇంతవరకు బాగానే ఉంటుంది కానీ ఒకరినొకరు చంపుకోవడం కూడా జరుగుతుంది. ఇది అసలు రీసెంట్గా మీరే గమనించుంటారు, ఇలాంటి కేసులు ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. రీసెంట్గా కూడా ఒకటి జరిగిందనమాట. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, బట్ భర్త అంటే మీన్ ఇంకొక 24 ఒక 2 డేస్లో డెలివరీ ఉండగానే ఆమెని గొంతు నిలిమి చంపడం అనేది చాలా ఘోరం అనే చెప్పాలి. అయితే ఎందుకు ఇలాంటి అసలు మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారని?
అంటే వీళ్ళ విషయంలో అయితే పర్టికులర్గా ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయంట. సో మరి ఈ టైంకి తనకు ఎందుకు అట్లా చేయాలనిపించింది ఏంటనేది ఇక తన మానసిక పరిస్థితి బాగాలేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు తన మీద చంపాలంటే తన ఒక్కదాన్నే చంపొచ్చు, మరి కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపాల్సినంత పని వచ్చింది అంటే ఇక తను ఏ లెవెల్లోకి వెళ్ళిపోయాడు ట్రాన్స్లోకి అనేది మనం చెప్పక్కర్లేదు.
కడుపులో ఉన్న బిడ్డను కూడా అది చెప్పలేము.
సో రీసెంట్గా కూడా మనం చూస్తున్నాం, ముక్కలు ముక్కలుగా నరికి ఉడకబెట్టడం, డ్రై ఎండబెట్టడం. సో అంటే ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయారు అనమాట.
కుక్కర్లో పెట్టడం అంటే ఒక్క సైడ్ నుంచి అని చెప్పట్లేదు, యాజ్ ఏ బాయ్ సైడ్ నుంచి అని చెప్పట్లేదు. ఇప్పుడు అమ్మాయిలు కూడా అట్లే ఉన్నారు.
అది ఎవరైనా సరే ఇప్పుడు రీసెంట్గా ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని అఫైర్ కోసం అని చెప్పి పెట్టుకుని సో ఇట్లా చేసింది అనమాట.
అమ్మాయిలు కూడా కొంతమంది ఇక్కడ అవును మన మియాపూర్ దగ్గర అవును
ఏంటంటే రోజు రోజుకి జనాల్లో ఆ హ్యుమానిటీ అనే లెవెల్స్ తగ్గిపోతున్నాయి, ఈ క్రూయల్టీ అనేది పెరిగిపోతుంది అనమాట.
తగ్గిపోతుంది. రీసెంట్గానే ఒక కేసు బాగా సంచలనం అయింది. వాళ్ళ భర్తను చంపేసి ఒక సిమెంట్ బాక్స్లో, I mean ఒక డమ్ములో పెట్టేసి ఉన్న కేసు. మన హైదరాబాద్లో ఒక భర్త భార్యని ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడకబెట్టడం కానీ, అంటే
అదే ఏంటంటే జనాల్లో ఆ లెవెల్స్ పెరిగిపోతున్నాయి. అంటే సినిమాల ప్రభావం కావచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఎందుకు అట్లా మారుతుందంటే సోషల్గా వాళ్ళని తగ్గించి మాట్లాడతాం కావచ్చు. ఒకళ్ళు తగ్గించి తగ్గించి మాట్లాడతాము డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నెక్స్ట్ లెవెల్కి ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. దాని దగ్గర అంటే ఏ డాక్టర్ అయినా సరే తను మెంటల్గా రెడీ చేయగలుగుతారు, కానీ ఆ మైండ్లో ఉన్న పురుగుని కానీ ఏమీ చేయలేరు ఖచ్చితంగా. సో ఒక భర్త అయినా భార్య అయినా వాళ్ళు వన్స్ అది ఫిక్స్ అయ్యారంటే కొంచెం లేట్గా అయినా చేసేస్తారు అనమాట. సో ఈ రోజుల్లో ఏంటంటే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనే పరిస్థితికి వచ్చేసింది ఆల్మోస్ట్.
నమ్మకూడదో తెలియదు. అంటే రిలేషన్షిప్స్ అన్ని కూడా ఏంటంటే ఫేక్గానే అయిపోతున్నాయి.
అవును,
సో అంత స్ట్రాంగ్ అయితే ఎక్కడ లేవు అనిపిస్తుంది,
అంటే ఇక దీన్ని మార్చడానికి ఏ కోర్సులు లేవు, ఏ చట్టాలు లేవు అనమాట.
ఏమీ లేవు. అవును,
ఏంటంటే ఇండివిజువల్గా జాగ్రత్తగా ఆలోచించుకుని ట్రావెల్ అవడమే. సో ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోవడం మంచి వాళ్ళ కాదా అని చెప్పి.
బట్ రిలేషన్షిప్లో మనం జాగ్రత్తలు ఇవన్నీ వహించడం ఎలా అంటే, ఇప్పుడు ఒక పర్సన్ని మనం నమ్మేస్తాం అంటే బ్లైండ్గా నమ్మేస్తాం. అక్కడ కూడా జాగ్రత్తలు పాటించాలంటే అది ఫేక్ అయిపోతుంది కదా. సో ఇట్లా ఉండడం అనేది
అంటే ఇప్పుడు లాంగ్ టర్మ్ రివెంజ్లు కూడా కొన్ని ఉంటున్నాయి. మనం సినిమాలు చూసుకుంటే ఎప్పుడో కాలేజీలో మోసపోయిన వాడు తర్వాత వెళ్ళి వాళ్ళపైన రివెంజ్ తీర్చుకోవచ్చు వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు.
ఉంటాయి.
అక్కడ అమ్మాయి అయినా సరే ఇక్కడ అబ్బాయి మీద వచ్చి రివెంజ్ తీర్చుకోవచ్చు.
అబ్బాయి
సో ఏంటంటే ఏం జరుగుతుంది అప్పుడు ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల వచ్చే ప్రమాదాలు కూడా కావచ్చు. లేటెస్ట్గా ఏంటంటే ఇప్పుడు కట్నాల కోసం ఎప్పటి నుంచో జరిగేదే, ఇంట్లో అత్తమామల వేధింపులు ఉంటాయి ఖచ్చితంగా. సో రోజు మన పోలీస్ స్టేషన్ తిరిగితే కనుక ఖచ్చితంగా చాలా రకాల కేసెస్ వస్తాయి.
అంటే వీటిపైన కూడా పెద్దగా I mean మీరేమనుకుంటున్నారంటే లైక్ ఏమైనా గట్టిగా పనిష్మెంట్ అంటే శిక్ష పడితే ఏమైనా మారుతుందా అంటే మార్పు ఏమైనా
అంటే శిక్ష కాదు, అది ఆటోమేటిక్గా ఇంట్లో జరిగేదానికి ఎవడు కూడా ఈవెన్ హోమ్ మినిస్టర్ అయినా సీఎం అయినా పిఎం అయినా ఎవరూ దాన్ని వచ్చి ఆపలేరు. సో ఎందుకంటే ఒక
అంటే ఇది ఎందుకు అడుగుతున్నానంటే రీసెంట్గా మీకు తెలిసే ఉంటుంది, కేరళలో ఒక గిరీష్మ అనే ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్కి ఒక బాటిల్, ఫ్రూట్ బాటిల్లో విషం ఇచ్చి చంపేసింది అనమాట. సో దానిపైన చర్చ జరిగి జరిగి ఫైనల్గా అమ్మాయికి ఉరి శిక్ష అనేది ఆర్డర్ ఇచ్చారు. బట్ ఇది ఇంకా అది అమలు కాలేదులేండి. అంటే అంత పెద్ద శిక్షలు పడితే కానీ ఇవన్నీ ఆగుతాయని మీరు
ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక సెంటర్లోనో గ్రౌండ్లోనో గొడవ జరుగుతుంది అనుకోండి, జరిగేటప్పుడు 10 మంది ఆపుతారు వద్దు వద్దని.
హ్మ్.
సో ఒక ఇంట్లో ఒక వ్యక్తి తను ఇండివిజువల్గా ఆ పర్స్పెక్టివ్లో చేయాలనుకున్నప్పుడు ఎవ్వరు ఆపడానికి లేదనమాట.
హ్మ్. హ్మ్. ఆపడానికి
ఆ థాట్ ఆ లేడీస్కి రావచ్చు, జెంట్స్కి రావచ్చు.
అంటే ఎవరికైనా రావచ్చు.
ఇప్పుడు లేడీస్ అయినా చంపాలంటే తినే వాటిలో ఏదైనా కలిపి, ఎందుకంటే ఈరోజు అన్నీ దొరుకుతున్నాయి, దొరకందంటే ఏది లేదు, అన్నిటికీ ఫార్ములాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే ఈ ఎవరైతే ఈ భర్త ఉన్నాడో కిరాతక భర్త, ఇప్పుడు వాళ్ళ భార్యని ప్రెగ్నెన్సీతో చంపాల్సినంత అవసరం లేదు.
హ్మ్. హ్మ్. చంపాల్సి.
సో ఏంటంటే ఇంకా తన సర్కిల్లో అందరూ చీ కొడతారు, తర్వాత అతనికి వచ్చే లాభం ఏంటి?
హ్మ్. హ్మ్.
భార్యని పోగొట్టుకుంటాడు, పుట్టే బిడ్డని నష్టపోతాడు, అంతే.
ఇప్పుడు అతను జైల్లో కూర్చోవాల్సిందే కదా! సో అతను బయటకు వచ్చే ఛాన్స్ కూడా లేదు. అంటే ఆ మాత్రం ఆ టైం ఉంటుంది చూసావా, పీక్ టైం ఉంటుంది.
అది
ఆ టైంలో కొంచెం కంట్రోల్ చేసుకుంటే కోపం వచ్చినప్పుడు ఇలాంటి జరగకుండా ఉంటాయి.
అంటే గొడవలకి మరీ చంపేసుకునే దాకా వెళ్తున్నారంటే ఇంక వాళ్ళకి ఏ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు బాగు చేసేవాళ్ళు కూడా ఎవరు లేరనమాట.
ఆ!
సో అది ఈ రోజుల్లో ఎట్లా అయిపోయిందంటే ప్రతి చిన్నదానికి అనుమానాలు, ఆ అనుమానంతో వచ్చే గొడవలు.
ఆ!
సో ఇక ఇవన్నీ మనం డిస్కస్ చేసుకుంటూ ఉంటే రోజుకొకటి వచ్చే పేపర్లు రోజుకొకటి చూస్తున్నాం, జిల్లా ఒకటి చూస్తున్నాం.
ఆ!
సో ఈ పర్టికులర్గా ఏంటంటే కొంచెం బాధ అనిపిస్తుంది, అరే పాపం రాబోయే బేబీ ఎవరైతే బాయ్ ఆర్ గర్ల్ అతని భవిష్యత్తు నాశనం అయిపోయింది కదా.
అవును. చిన్న బాబు. ఆ! అవును.
సో చంపితే భార్యని చంపాడు, సో అది రోజుకో న్యూస్, క్రైమ్ న్యూస్.
ఇంకోటి ఏంటంటే ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇంట్లో వాళ్ళు ఒప్పించి పెళ్లి చేసుకున్నారు.
అవును.
ఆ మాత్రం అండర్స్టాండింగ్ లేకపోవడం అనేది అర్థం కావట్లేదు. సో చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి అతనికి వేరే అమ్మాయితో సంబంధం ఉందని.
సో అదే కండి, అఫైర్స్ కారణం అవుతాయి, లేదంటే పాత ఓల్డ్ రివెంజ్ కారణం అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో దీనికి ఒక రీజన్ అంటే ఏం లేదు, ఇన్స్టెంట్గా తనకి సైకోగా మారిపోవచ్చు మనిషి, అది లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా.
మారిపోతుంది.
సో మ్యాక్సిమం సినిమాల ప్రభావం 50% ఈజీగా ఉంది.
హ్మ్.
సో మలయాళం సినిమాలకు కూడా మనం వెళ్ళిపోతున్నాం. మన ఏదో సూక్ష్మదర్శిని అనే సినిమా చూస్తే దాంట్లో అదే విధంగా నరికి చేస్తూ ఉంటా.
అవును. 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 సూక్ష్మ దర్శనం. అవును. అవును.
అంటే ఏంటంటే సగం సినిమాల ప్రభావం, చిన్నపిల్లలకు ఒక ఫ్యాంటసీ ఉంటుంది, హీరో కొట్టినట్టు మనం కొట్టాలని.
హ్మ్. హ్మ్.
సో ఆ స్టేజ్ నుంచి కొంచెం పెద్ద అయినాక ఆడి నరికినట్టు మనము నరకాలి, పోనీ ఆడు చేసినట్టు మనం అక్కడ ఆ పర్స్పెక్ట్లో తప్పు కాదు, సినిమాలో చూపించారు అంటే ఇక్కడ కూడా తప్పు కాదు, మనం కూడా చెయ్యాలనే విధంగా ఇది చేస్తున్నారు అనమాట.
హ్మ్.
బట్ ఏంటంటే ఆ ఫ్యామిలీకి బాధ, ఇతను కొన్నాళ్ళ తర్వాత రియలైజ్ అయితే ఇతనికి బాధ తప్ప పక్కన సొసైటీ ఎవరు పట్టించుకోరు.
అవుతారు. అవును.
సో ఏంటంటే ఇంకా అది అర్థం చేసుకుని అది చాలా వరకు జనాలు అర్థం ఆ పాజిటివ్ మైండ్లో ఉంటే ఏనాటికైనా బాగుంటారు.